Welcome to SVN news. నా పేరు వనజ.
SVN న్యూస్ ఛానెల్ సీనియర్ రిపోర్టర్ j అనుపమ 2024 సార్వత్రిక ఎన్నికలలో మహిళ అయినప్పటికీ మా SVN న్యూస్ ఛానెల్ ప్రజాపక్ష న్యూస్ ఛానెల్ అని ప్రజలకు తెలియజేశారు. మోటార్స్ దౌర్జన్యాలు, ఫ్యామిలీ తగాదాలు, భూకబ్జాలు మరెన్నో న్యూస్ అందించారు. మా SVN న్యూస్ ఛానల్కు ఉత్తమ సేవకురాలుగా గుర్తిస్తూ SVN న్యూస్ ఛానెల్ అధినేత శీలా గురువులు గారు సీనియర్ రిపోర్టర్ అనుపమ యాదవ్ను అభినందిస్తూ కండువా వేసి సత్కరించారు.
శ్రీమతి అనుపమ యాదవ్ గారు, మరి ఈరోజు ఆవిడ పనితనం అంటే జర్నలిజంలో నిజాయితీని, ఆవిడ యొక్క సమర్థతని గుర్తించి మేనేజ్మెంట్ షీలా గురువు గారు ఆవిడకి సాల్వతో మరి సన్మానం చేస్తున్నారు. చెప్పండి.
Thank you so much.
Journalism అంటే మరి ప్రభుత్వానికి, ప్రజలకి అన్ని విషయాల్ని తెలియజేయడంలో ఒక కీలక భూమి పోషిస్తుంది. అదేవిధంగా శ్రీమూర్తిని ఏ విధంగా గౌరవిస్తామో మరి ఈరోజు ఒక మహిళ వంటిళ్ళకే పరిమితం కాదు, ఒక జర్నలిజంలో నేను ఉన్నాను సైతం అని నినాదం ఇచ్చిన మన అనుపమ యాదవ్ గారు మన దగ్గర ఉన్నారు. మరి 2024 ఎలక్షన్లో కూటమి విజయం తథ్యమని ఎస్వీఎన్తో చెప్పడం కూడా జరిగింది. మరి ఆమె ఈ సత్కారాన్ని ఏ విధంగా భావిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలా ఉంది ఈ సత్కారం?
ముందుగా మన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ ఛానల్లో రావడానికి అవకాశం ఇచ్చినందుకు మన SVN ఛానల్ అంటే శ్రీ వెంకట నరసింహస్వామి మీన్స్ SVN ఛానల్కి ఎండి గారు మిస్టర్ గురువులు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే నాకు బాధ్యత అప్పచెప్పారో, అమ్మ మీరు ఈ మీడియాకి కష్టపడి పనిచేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మన సంస్థకి మాత్రం చెడ్డ పేరు రాకూడదు ఎలాగైతే అన్నారో ఆ రోజు నుంచి ఏప్రిల్ 1 నుంచి ఇప్పుడు దాకా నిజాయితీగా నా తోసిన పనితనం ఎలా అంటే అలాగే చేసాను నేను. అంటే ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎవరు దొరికినా సరే, ఏ ఎంపీ అయినా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే, నాతో పాటుగా నా సోదరుడు పిఎం నాయుడు గారు కూడా కొంతకాలం నాతో చాలా బాగా పనిచేశారు. సో ఇక్కడ ఉన్న అందరూ రిపోర్టర్స్ కూడా పేరు పేరుని నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు SVN ఛానల్కి ఎండి మిస్టర్ గురువు గారికి, అందరి రిపోర్టర్కి నా హృదయపూర్వక నమస్కారం.
SVN న్యూస్ ఛానల్లో ఒక రిపోర్టర్గా నియమించినందుకు ఆవిడకి తగ్గ మాకు కంపెనీకి నమ్మకంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న ఆవిడకి మా కంపెనీ నుంచి ఆవిడని అభినందిస్తున్నాం.
ధన్యవాదాలు.
ఇప్పుడు ఫోటోలాగా
వీడియోలో ఫోటో వచ్చేస్తాయి.
ఇప్పుడు తీసుకోవచ్చు.
ఏం చేస్తుంటే అడుగు ముందు.
అలాగే వెళ్ళిపోయింది.
అదే అంటున్నాను, స్క్రీన్ షాట్ మనం తీసుకోవచ్చు ఫోటోలకి, వీడియో తీరా బాబా అన్నాను. ఎందుకంటే కంగ్రాట్స్ మేడం గారు.
Thank you so much.
Congratulation.
Thank you. మీ అందరి అభిమానం, మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్, ప్రత్యేకంగా మా ఎండి గారు కూడా ఆయన ఇచ్చిన సపోర్టే నాకు మెయిన్. మీకు కూడా సార్.